Nandyal జిల్లా పగిడాల మండలం ముచ్చుమర్రిలో బాలిక అదృశ్యంపై నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి సంఘటన స్థలాన్ని పరిశీలించారు. బాలిక మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపట్టిన ప్రాంతాన్ని ఈ రోజు కలెక్టర్ ఎస్పీతో కలిసి పరిశీలించారు. బాలిక కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రభుత్వం అన్ని రకాలుగా బాధిత కుటుంబాన్ని ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. బాధిత కుటుంబ సభ్యులు కలెక్టర్ కు తమ గోడును విన్నవించుకున్నారు. 5 రోజులు గడుస్తున్న మృతదేహం ఇంకా లభ్యం కాకపోవడం ఏంటని కలెక్టర్ ను ప్రశ్నించారు. అనంతరం కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ బాలిక అదృశ్యమైన విషయంలో అనుమానితులైన ముగ్గురు పిల్లలకు పోలీసులు అదుపులో ఉన్నారని, వారి నుంచి వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారన్నారు. తన టెక్నాలజీని ఉపయోగించి బాలిక మృతదేహంను వెలికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని, ఇందుకోసం ఎస్డీఆర్ఎఫ్ ను ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు స్థానిక జలార్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టామని తెలిపారు.
చిన్న పాప, 9 సంవత్సరాలు, 5వ తరగతి చదువుతున్న పాప మిస్ అయింది అన్న విషయం మనకి పోలీసుల ద్వారా 7వ తారీఖు రాత్రి మనకు తెలిసింది.
డౌన్ డౌన్ చేయనా? కొంచెం పేగు పెట్టు.
తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ ప్రారంభించినప్పటి నుంచి సస్పెక్టెడ్ ముగ్గురు పిల్లలు ఉన్నారు.
కొంచెం బ్యాక్ రా అన్న, బ్యాక్ రా కొంచెం. అన్న, కొంచెం వెనక్కి రా, వెనక్కి రా అన్న కొంచెం.
వాళ్ళు కూడా ఒకరు 6వ తరగతి చదువుతున్నారు, ఇద్దరు 10వ తరగతి చదువుతూ ఉన్నారు. ఆ పిల్లల వైపు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి అన్ని విధాలా కూడా ఎస్పీ గారు అండ్ టీమ్ చర్యలు తీసుకున్నారు. ఇంకా మరింత సమాచారం రాబట్టాల్సింది ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనము ఈ ఇష్యూని అన్ని కోణాల్లో కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు చెప్పిన సమాచారం బట్టి మనము 8వ తారీఖు నుంచి కూడా గాలింపు చర్యలు చేపట్టాము. ఈ లొకేషన్లో వాళ్ళు ఆ పాప బాడీని వేసి ఉంటారు అన్న సమాచారం, అది ఎంతవరకు కరెక్టు అన్నది కూడా ఇంకా పూర్తిగా నిర్ధారించాలి. లోకల్ స్విమ్మర్స్తో ప్రయత్నం చేశాము, ఎస్డిఆర్ఎఫ్తో ప్రయత్నం చేశాము, ఎన్డీఆర్ఎఫ్తో latest equipment with cameras ground level వరకు వెళ్ళే డెప్త్ ఎక్కువ ఉంది మనకి, గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళే కెమెరాస్తో కూడా సెర్చ్ ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆపరేషన్స్లో సఫలీకృతం అవుతాం అనుకుంటూ ఉన్నాం. మీన్ వైల్ ఎస్పీ గారికి వాళ్ళ టీంకి కూడా నేను చెప్పాను, ఇంకా అదర్ యాంగిల్స్ ఏమున్నాయో ఆ కోణాల్లో కూడా మనం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి పూర్తి సమాచారం రాబట్టి ప్రయత్నం మనం చేయాల్సింది ఉంది. బట్ తప్పు జరిగింది అన్న విషయం మాత్రం నిర్ధారణ అయితే మాత్రం చట్టపరంగా చాలా కఠినంగా వ్యవహరిస్తాము. ఎందుకంటే ఇటువంటి విషయాలు పునరావృతం కాకూడదు. ఈ విషయం ఇప్పుడు మొత్తం రాష్ట్రం అంతా చూస్తూ ఉన్నారు. ఈ విషయం తల్లిదండ్రులు కూడా ఒక గుణపాఠం కావాలి. ఎందుకంటే పిల్లలు ఏ విధంగా ఉండాలి, వాళ్ళని పెంచడం ఏ విధంగా ఉండాలి. ఆడపిల్లలు మగపిల్లలు ఒకే స్కూల్లో చదువుకుంటారు.
నా ఏందన్నా నువ్వు డౌన్ డౌన్ కొంచెం వెనక్కి జరగండి, ఎంత ఏముంది ఇద్దరు.
చదువుకునేటప్పుడు ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాల్సింది ఏంటి, ఒకరితో ఒకరు ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా ఇష్యూస్ చాలా ఉన్నాయి. కుటుంబ పరంగా పర్సనల్గా ఇష్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీ పరంగా ఇష్యూస్ ఉన్నాయి, సొసైటీ పరంగా ఇష్యూస్ ఉన్నాయి. సో అన్ని విధాలా కూడా వీటిని మనం అనలైజ్ చేసి ఖచ్చితంగా మనం ఆ కుటుంబానికి ఎటువంటి సహకారం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించాలి అన్నది, సపోర్ట్ అన్నది అన్ని విధాలా కూడా ఇస్తామని.
హౌస్ పక్కల.
ఆ సీసీ కెమెరాలు ఎందుకు పని చేస్తారో చేస్తున్నాయి.
స్ట్రీమ్లో యాక్చువల్గా మనం ముందు దాకా వెళ్ళి ముందు చూస్తే మళ్ళీ లేటెస్ట్ చూసి వచ్చాం.